హాయ్ అండి, welcome back to my channel మన యూట్యూబ్ వంటిల్లు. నేను మీ శిరీష. ఈరోజు మన ఛానల్లో సాంబార్ recipe చేసి చూపిస్తానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో అయినా చాలా బాగుంటుంది. ముందుగా కుక్కర్లో కందిపప్పు తీసుకోవాలండి. దీన్ని శుభ్రంగా 2-3 సార్లు కడిగి పెట్టుకోవాలి. నేను పావు కేజీలో సగం పప్పు తీసుకున్నానండి. మీరు పెట్టుకునే క్వాంటిటీని బట్టి తీసుకోవచ్చు. ఇలా శుభ్రంగా పప్పుని కడిగి పెట్టుకొని పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకోవాలండి. కుక్కర్ మూత పెట్టేసిన తర్వాత స్టవ్ మీద పెట్టి ఒక 2 విజిల్లు రానివ్వాలండి. వీడియోని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పప్పు కొంచెం మెత్తగా ఉడికితే చాలండి. తర్వాత మిక్సీ వేసుకోవాలి. 2 విజిల్ల తర్వాత పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. దీన్ని ఒక గిన్నెలోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. బాగా చల్లారిన తర్వాత దీనిని మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. మళ్ళీ అదే కుక్కర్లో ఉల్లిపాయలని ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. పచ్చిమిరపకాయలు కూడా ఘాట్లు పెట్టుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ములక్కాడ ముక్కలు, 2 మీడియం సైజ్ టమాటాలను తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కూరగాయల ముక్కలన్నీ ఉడకడానికి కొంచెం నీళ్లు పోసుకొని కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టి మళ్ళీ ఒక 2 విజిల్ రానివ్వాలండి. మీ కుక్కర్ని బట్టి విజిల్స్ పెట్టుకోవాలండి. ఒక్కొక్కరికి అయితే ఒక్క విజిల్కే మొత్తం మెత్తగా ఉడికిపోతాయి కదా. ఇలా సరిపడినన్ని నీళ్లు పోసుకొని మూత పెట్టేసి స్టవ్ మీద పెట్టేసి ఉడకనివ్వాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత కూరగాయ ముక్కలన్నీ ఉడికిపోయినాయండి బాగా. వాటిని ఇంకొక గిన్నెలోకి వేసుకోవాలి. దానిలోనే మనం గ్రైండ్ చేసుకున్న పప్పును కూడా వేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని పొయ్యి మీద పెట్టుకోవాలి. పొయ్యి మీద పెట్టుకున్న తర్వాత ఒక నిమిషం మరగనివ్వాలండి. పెద్ద నిమ్మకాయ సైజు చింతపండుని నానబెట్టుకున్నానండి. దాన్ని రసం తీసి పెట్టుకోవాలి. డైరెక్ట్గా సాంబార్లో వేయకుండా ఇలా గిన్నెలోకి తీసి పెట్టుకోవడం వల్ల అందులో ఏమన్నా డస్ట్ ఉంటే అడుగున ఉండిపోతుంది. చింతపండు రసాన్ని ఇలా సాంబార్లో వేసుకొని కలుపుకోవాలండి. దీన్ని ఒక 2 నిమిషాలు మరగనివ్వాలి. ఇందులో పావు స్పూన్ పసుపు, ఒక స్పూనున్నర వరకు కారం వేసుకోవాలండి. ఇందులోనే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు చారుని బాగా మరగనివ్వాలి. ఇందులో మనకి స్వీట్కి సరిపడా పంచదార కానీ చిన్న బెల్లం ముక్క కానీ వేసుకోవడం వల్ల సాంబార్కి మరింత టేస్ట్ వస్తుందండి.
2 నిమిషాల తర్వాత ఇలా మరగడం స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు మనం ఇందులో కొంచెం సాంబార్ పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. సాంబార్ పొడి వేసుకోకపోయినా టేస్ట్గానే ఉంటుందండి. కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు, ఎలా అయినా బాగుంటుంది. సాంబార్ అయితే బాగా మరిగిపోయిందండి. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని సరిపడా ఆయిల్ వేసుకొని ఇందులో దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. వీటిని బాగా వేగనివ్వాలి. వెల్లుల్లి బాగా వేగిన తర్వాత ఇందులోనే శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు కూడా వేసి బాగా వేగనివ్వాలండి. ఇవి బాగా వేగిన తర్వాత ఇందులోనే 4 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కూడా బాగా వేగనివ్వాలి. లాస్ట్లో కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలండి. తాలింపు బాగా వేగితేనే సాంబార్కి టేస్ట్ అండి. ఎప్పుడూ కూడా మనం తాలింపుని బాగా వేపుకున్నాకే వేసుకోవాలి, ఏ తాలింపు అయినా. తాలింపు బాగా వేగిందండి. దీనిని మరుగుతున్న సాంబార్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, గుమగుమలాడే సాంబార్ అయితే రెడీ అయిపోయింది. దీనిని ఇంట్లోనే చాలా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. రేపు ఇంకో కొత్త రెసిపీతో మళ్ళీ కలుసుకుందామండి. Thank you for watching.